పుడమి తల్లిని నమ్ముకుని వ్యవసాయమే ప్రాణంగా భావించిన అన్నదాతలను కరువు కుంగదీస్తోందా అంటే అవునని చెప్పవచ్చు. నేల తల్లిని నమ్ముకుని సాగు చేసిన పంటలు కళ్ళెదుటే ఎండిపోతున్నాయి. పంటలకు పెట్టిన పెట్టుబడులకు, కుటుంబ అవసరాలకు చేసిన అప్పులు కొండల్లా పెరిగిపోతున్నాయి. రైతే రాజు, దేశానికి వెన్నెముక అన్నారు. కానీ ఆ రైతు ఈరోజు ఎంత దుర్భర పరిస్థితుల్లో ఉన్నారంటే ఎండిపోతున్న పంటల ముఖం చూడలేక లక్షలాది రూపాయలు పెట్టి ట్యాంకర్ల ద్వారా నీటిని అందిస్తూ వ్యవసాయం అనే జూదంలో రైతన్నలు ఓడిపోయి ఆత్మహత్యలే శరణమంటున్నారు.
నమస్కారం అండి, నా పేరు యజ్ఞాచారి. తాగునీటి ఎరద చాలా తీవ్రంగా ఉంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. తాగునీటి సమస్య అట్లే ఉంది. రైతులు పొలాలు వెళ్ళి చూస్తే కనుక చెట్లు చేమలు ఉండేట్టు కూడా చెట్లను కూడా కొట్టేసుకునే పరిస్థితికి ఈరోజు వచ్చినది. లేకపోతే కనుక ఇప్పుడు ఉండే పరిస్థితులు చూస్తే కనుక ఈ చెట్లు అయితే చిన్న చెట్లు ఏవైతే ఉన్న అరటి చెట్లు ఉన్నాయో అయితే రైతు వాటినన్నీ కోల్పోతున్నాడు. ఈ చీనా చెట్లు, అరటి, దానిమ్మ ఇవన్నీ పెట్టుకొని ఉన్నాం రైతులు. ఇవన్నీ కోల్పోయే పరిస్థితిలో ఉన్నాం ఈరోజు. నీళ్ళు ఎదుటి చాలా ఉన్నది, అట్లా ఇట్లా లేదు. ఎవరు వచ్చి చూసినా చేస్తాము అది ఇది అంటున్నారు, కానీ ఇంతవరకు చేసింది అయితే ఏం లేదు. ప్రజలారా ఒకటి మా పుట్లూరు గ్రామం ప్రజలను ఆదుకునే ఏదో చేస్తారని మేము కోరడం జరుగుతున్నది.
కోటి ఆశలతో పెట్టుబడులు పెట్టి కళ్ళ ముందరే పంట కలకలలాడుతూ చివరికి పంట చేతి అందే సమయానికి భూగర్భ జలాలు తగ్గిపోయి బోరుబావులను తవ్వే భగీరథ ప్రయత్నంలో వ్యవసాయం అనే జూదంలో రైతన్నలు ఆత్మహత్యలే శరణమంటున్నారు. అనంతపురం జిల్లా పుట్లూరు మండలంలో నీళ్లు లభించాలంటే దాదాపు 1200కు పైగా బోరుబావిని తవ్వించాల్సిందేనని రైతన్నలు చెప్తున్నారు. అనంతపురం జిల్లా కరువుకు కేరాఫ్ అడ్రస్గా నిలుస్తుందని చెప్పడానికి అనంతపురం జిల్లాలోని పుట్లూరు, ఎల్లనూరు, తాడిపత్రి ప్రాంతాలలో కనిపిస్తున్న కరువు ఛాయలే అందుకు నిదర్శనమని చెప్పవచ్చు. భూగర్భ జలాలు ఎండిపోయి కరువు పరిస్థితులకు అద్దం పడుతున్న పరిస్థితులపై way2news special story.
మండలము నాయకనిపల్లె గ్రామం, చంద్రమోహన్ రెడ్డి. మనకు ముందు భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. బోర్లు 1200 అడుగులు వేసినా కూడా నీళ్లు పడడం లేదు. మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు చాగల్లు రిజర్వాయర్ నుండి తుంగభద్ర డ్యామ్ ఫుల్ అయింది, ఆలమట్టి ఫుల్ అయింది, ప్రతి ఒక్క రిజర్వాయర్ ఫుల్ అయింది. కాబట్టి వెంటనే మనకు స్పందించి పెనకచెర్ల నుండి నీళ్లు దయచేసి ఏ ప్రభుత్వం అయినా కూడా దయచేసి మనకు నీళ్లు పుట్లూరు మండలానికి కాలువ నీళ్ళు ఖచ్చితంగా తెప్పేవాళ్ళ. అదే ఇది చాగల్ రిజర్వాయర్కి వచ్చినా కూడా నీళ్ళు పైపులు అది కాళ్ళ ద్వారా కూడా నీళ్ళు వస్తాయి. కొంత పెండింగ్ ఉంది, దాన్ని కూడా చేస్తే ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు కూడా ప్రతి ఒక్కరు మేము బాగుపడతాము. ఒకటి ఇక్కడ గండికోట నుండి పైపు లైన్లు ఉన్నాయి, అది కూడా వచ్చే కూడా మాకు బాగుంటుంది. ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా శాంక్షన్ అయింది, 250 కోట్లు శాంక్షన్ అయింది, మీకు వస్తాయని ఇంతకుముందు ప్రభుత్వం కూడా చెప్పినారు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చినా కూడా మేము ఖచ్చితంగా చేస్తాము. ఈ నీళ్లు వస్తాయి, ఖచ్చితంగా నడిపిస్తామని చెప్తున్నారు. మాకు తుంగభద్ర నుండి నీళ్లు ఖచ్చితంగా రావాలను. 1200 అడుగులు వేసిన కనుక భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి. మనకు ఖచ్చితంగా నీళ్ళు ప్రస్తుతంగా సరిపోవాలి. చిన్నాజత ఒక ట్యాంక్ వచ్చేసి 700 రూపాయలు తోలుకుంటున్నాము. ఇట్లా ఎన్ని ఎన్ని తూలు తోలుకుంటాము. ఇప్పుడు తొలబట్టి ఒక 7 నెలలు అయింది. జనవరి నుంచి స్టార్ట్ చేసినాము. చిన్నాజట్లకు తోలుతానన్నాము. ఇప్పటికి ఒక్కొక్క తోటకు వచ్చేసి కూడా 5-6 లక్షలు పోగొట్టుకున్నారు. అప్పులైనా కూడా రైతు ఆత్మహత్య చేసుకుంటాడు. ఖచ్చితంగా చేసుకుంటే తాగునీటికి అన్నిటికీ సరిపోతాయి. నీళ్ళు వచ్చేలాగా ఖచ్చితంగా ప్రభుత్వానికి కోరుతున్నాము.
ఇదేం వైఎస్ఆర్ ప్రభుత్వంలో అయిపోయింది సార్ అంతా. ఈయన ఏమన్నా వచ్చి చేస్తే బాగుంటుంది. మాకు గండి కొట్టనింటి ఏమన్నా చేయాలనుకుంటే ఆయమ్మ వచ్చి జనగడ్డ పదం వచ్చి శంకుస్థాపన చేసిపోయా. అట్లా ఆశ చెప్పి ఇట్లే అయిపోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం ఏమైనా వచ్చి చేస్తే అది గండి కొడదన్నా మేము అంతా బాగుపడతాం. మా మండలం అంతా మా పరిస్థితి అట్టుంది. ఊళ్ళో తాగేకి నీళ్ళు లేవు.